సార్, ఈ శిల్పకళా విద్య అనేది చాలా ప్రత్యేకమైన ఇది, చాలామంది చేస్తూ ఉంటారు. కానీ జీవం ఉట్టిపడేలాగా శిల్పాలు చేయడంలో కానీ చాలా ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా మీరు ఎన్టీ రామారావు గారి విగ్రహం, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉన్న విగ్రహం మీరే చేశారని తెలిసింది. ఏంటి సార్ ఈ అసలు ఇది ఎట్లా మీకు వచ్చింది ఈ విద్య?
ఇది మా గ్రాండ్ ఫాదర్ సత్యలింగం ఒడయార్ నుంచి మా ఫాదర్కి వచ్చినటువంటి, మా ఫాదర్ శాంతినికేతన్లో విశ్వభారతి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఈ శిల్పకళ దాంట్లో ఆయన చదువుకుని అక్కడే ప్రొఫెసర్గా చేసుకుని అట్లాగా ఆయన నుంచి నేను చిన్నప్పటి నుంచి ఆయన ఇన్స్పిరేషన్, నా గురువు ఆయనే అంతా కూడా.
ఓకే.
నా తండ్రిని ఆదర్శంగా తీసుకుని నేను ఈ విగ్రహాలు చేయటం, ఆయన నుంచే వారసత్వంగా తీసుకుని చేయడానికి చిన్నప్పటి నుంచి నాకు పది సంవత్సరాల నుంచి కూడా మా తండ్రి గారి దగ్గర శిష్యరకం చేస్తూ నేను విగ్రహాలు చేయడం జరిగింది.
ఓకే. అంటే మీ తాతగారి నుంచి వచ్చిందండి, ఇంకా వాళ్ళ నాన్నగారు ఆయన కూడా చేసేవాళ్ళు, ముత్తాతగారు కూడా.
మా తాతగారు ఫాదర్ చేసేవారు దేవాలయాలు. దేవాలయాలు
ఓకే. ఎక్కడ ఎక్కడ దేవాలయాలు చేసేవాళ్ళు ఆయన?
దేవాలయాలు ఇప్పుడు రామాలయం కట్టాలి, అప్పుడు రాముడినే పూజించేవారు జనరల్గా.
ఓకే.
వెంకట స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాలి, ఈయనే నిర్మాణం చేసేవారు. దేవాలయం నిర్మాణ స్థపతి మా తాతగారు.
ఓకే.
కొన్ని వందల ఆలయాలు వాళ్ళు ఆ రోజుల్లో నిర్మాణం చేశారు. మా తిరుపతి దేవస్థానంలో మా మా బాబాయ్ స్థపతిగా కొన్ని వందల ఆలయాలు కట్టారు. తిరుపతిలో ఉన్న ఆలయాలు చాలా వరకు కూడా.
ఓకే.
మా బాబాయ్ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రొఫెసర్గా పనిచేశారు. అప్పుడు ఉన్నటువంటి శిల్పకళాశాలకి ప్రొఫెసర్గా పనిచేస్తూ ఒక వంద మంది స్థపతులను తయారు చేశారు.
అట్లాగా.
మా కుటుంబం అంతా కూడా దీనికి అంకితమై అట్లాగా డెడికేటెడ్గా మేము పనిచేయటం జరుగుతుంది ఎప్పుడు కూడా.
తెలుగు రాష్ట్రాలకు ఎలా వచ్చారు మీరు?
తెలుగు రాష్ట్రాలకి మా తాతగారు వచ్చారు మైసూరు నుంచి. మైసూరు దగ్గర మాది మేలుకొట్టే అనేటువంటిది ఒక విలేజ్ ఇది. అక్కడి నుంచి ఇక్కడ దేవాలయాలకు దాని మీద వచ్చి మా మా అట్లాగే మా తాతగారి నుంచి మా ఫాదర్ నేర్చుకున్నారు. అసలు ఈ శిల్పం అనేటువంటి దేవాలయాల నుంచే ప్రారంభమైంది. అసలు ఒక దేవాలయ నిర్మాణం ఎట్లా చేయాలి అనేటువంటిది దేవాలయాల నుంచే కదండి.
అవును.
అసలు పూర్వం రాజకీయ నాయకుల విగ్రహాలు ఎక్కడా లేవు కదా.
లేవు లేవు, కరెక్టే.
గాంధీ గారు చనిపోయిన తర్వాత గాంధీ గారి విగ్రహంతో ప్రారంభమై అట్లాగే అన్ని విగ్రహాలు వచ్చినాయి.
అవును అవును
అసలు చరిత్రలో తీసుకుంటే గాంధీ, నేతాజీ ఈ విగ్రహాలే ఉండి మీ గ్రామాల్లో ఎక్కడ చూసినా.
అవును.
తర్వాత రాను రాను కాలక్రమంలో ఇవన్నీ విగ్రహాలు వచ్చినాయి.
అట్లా మీ తాతగారే వచ్చారు ఇక్కడికి.
మా తాతగారు వచ్చారు నత్తారామేశ్వరం, పశ్చిమ గోదావరి.
ఎక్కడ స్థిరపడ్డారు ఆయన? ఓకే.
పశ్చిమ గోదావరిలో స్థిరపడి అక్కడ శిల్పాశ్రమాన్ని పెట్టి అక్కడి నుంచి ఆయన చేయడం ప్రారంభించారు. దగ్గరగా ఇప్పటికీ నూట పదిహేను సంవత్సరాలు అవుతుంది, వన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మేము ప్రారంభించి.
అబ్బా. ఓకే.
అట్లాగా డెడికే అన్నీ కూడా ఇప్పుడు డెడికేటెడ్గా ఆయన చే చేయటం.
అదే అదే. అంటే ఇక్కడ స్థిరపడాలన్న ఆలోచన ఎలా కలిగింది? ఇక్కడ ఎవరు లేరనా లేకపోతే?
ఎవరో లే లేరు అప్పటి అప్పటికింత ప్రాముఖ్యత లేదు, ఎవరో లేరు వాస్తవంగా.
ఓకే.
వాస్తవంగా ఈ చుట్టుపక్కల ఎవరు అంత శిల్పం చేసేటువంటి వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
అక్కడ ఉండేటువంటి పరిస్థితులను బట్టి ఇక్కడ కొంతమంది సలహాలతోటి ఇక్కడ ఉండాలనేటువంటి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు నత్తారామేశ్వరంలో పూర్వం వంద సంవత్సరాల క్రితం.
ఓకే. మరి మీరు రాజమండ్రి ఎట్లా వెళ్ళారు? మళ్ళీ రాజమండ్రిలో ఉన్నట్టుగా తెలిసింది నాకు.
రాజమండ్రి దగ్గర కాదు నేను ఉండేది, రాజమండ్రిలో ఇల్లు అయితే ఉంది నాకు. నేను ఉండేది కొత్తపేట, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అనేటువంటిది కొత్తపేట మండల కేంద్రం అది.
కొత్తపేట. ఓకే.
ఆ మండల కేంద్రం నుంచి నిజంగా మీరు ఎంతోమంది ప్రముఖులు వస్తూ ఉంటారు అక్కడికి మా ఆశ్రమానికి.
అవును.
మాది ఉడయార్ ఫైన్ ఆర్ట్స్ మీరు చూడ చూడాలి, అసలు అద్భుతమైనటువంటి ఒక గ్యాలరీ అది.
ఓకే. అట్లాగా.
చరిత్రకారులు ఉంటారు ఆ గ్యాలరీలో.
ఎప్పుడు పెట్టారు అది?
నేను ప్రారంభించి థర్టీ ఇయర్స్ అవుతుంది నేను అక్కడ ఉడయార్ ఫైన్ ఆర్ట్స్ స్థాపించి.
ఓకే.
అక్కడ అక్కడి నుంచే నేను చేయటం ప్రారంభించాను. మా
ఇక్కడ ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా లేకపోతే కోర్సులు కానీ ఏమన్నా?
ట్రైనింగ్ ఇవ్వటానికి కొంతమంది పిల్లలు నేర్చుకున్నారు. వాళ్ళు బయట ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరు మన దగ్గర ఉండరు కదండి.
అదే అదే
అనాథరైజ్డ్ ట్రైనింగ్ అది.
అదే అదే
ట్రైనింగ్ తీసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని మనం పరిగణలో తీసుకోలేము.
అదే అదే.
అది రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా సహకరించి ఒక మనకు ఒక స్థలాన్ని ఏదైనా సమకూరిస్తే దానికి మనం ట్రైనింగ్ సెంటర్గా మనం ఏర్పాటు చేసుకోవచ్చు.
Okay okay. ఒకటండి, ఇప్పుడు మీ తాతగారి పేరు కానీ మీ నాన్నగారి పేరు ఒకసారి పేర్లు చెప్పండి.
సో మా తాతగారు సత్యలింగం ఉడయార్, మా నాన్నగారు శ్రీనాథరత్న శిల్పి ఉడయార్.
ఓకే. ఉడయార్.
ఉడయార్ మైసూరు మైసూరు చామరాజు ఉడయార్ ఆ వంశానికి చెందినటువంటి అక్కడి నుంచి వచ్చాం కాబట్టి ఉడయార్ అనేటువంటిది మాకు మా పూర్వం నుంచి కూడా అది సాంప్రదాయంగా కాదు, మైసూరు నుంచి ఆ రాజా ఫ్యామిలీ కాబట్టి అట్లాగా మాకు ఉంటుంది ఎప్పుడు కూడా.
ఉడయార్ అనేది ఏంటండి? ఒక సంప్రదాయంగా వస్తుంది, ఆచారం. ఓకే. అంటే మైసూర్ మహారాజా గారి వారసు వారసులుగా చెప్పుకోవచ్చు.
అదే వారసులుగా చెప్పుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఈ ఉడయార్ పేరు అనేటువంటిది అందరూ ఉపయోగించుకుంటున్నారు.
అదే.
నేను మీకు తెలుసు ఉడయార్ ఎలా ఉంటాడు ఎవరికీ తెలియదు. చాలామంది ఆ పేరు ఉపయోగించుకుని నేనే ఉడయార్ నేనే ఉడయార్ అని విగ్రహాలు చేసేవాళ్ళు చాలామంది తయారయ్యారు.
ఓకే, డూప్లికేట్స్. <laughs> ఓకే.
అదే జరుగుతూ ఉంది ఇప్పుడు. వాస్తవ వాస్తవంగా చూస్తే ఇంక వాళ్ళు మనం ఏమంటామండి ఇప్పుడు అది.
ఇప్పుడు మీ నాన్నగారు వాళ్ళు ఎంతమంది అండి అన్నదమ్ములు?
ఇద్దరు అన్నదమ్ములు.
ఓకే. వాళ్ళు.
వాళ్ళు తిరుపతి, ఒక ఆయన తిరుపతి దేవస్థానానికి ఆయన జీవితాన్ని అంకితం చేశాడు వాస్తవంగా చివరి వరకు కూడా, ఆయన చనిపోయే వరకు కూడా.
ఓకే.
మా తండ్రి గారు కూడా చివరి వరకు కూడా, ఆయన చనిపోయే వరకు కూడా హైదరాబాదు ఏదో ఒక విగ్రహం చేయడానికి వచ్చి ఆయన ఇక్కడికి, ఇక్కడ హైదరాబాద్లో చనిపోయారు మా ఫాదరు హార్ట్ స్ట్రోక్ తోటి.
అట్లాగా.
ఆయన చనిపోయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది మా ఫాదర్ చనిపోయి. నా జీవితంలో ఒక పెద్ద కోలుకోలేనిది ఏంటంటే నాకు మారల్ సపోర్ట్ మా ఫాదర్ ఉండింటే ఇంకో పరిస్థితులు ఇంకో రకంగా ఉండేది.
ఎంతమంది మీరు అన్నదమ్ములు?
మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు చనిపోయారు. ఇంకొక ఇద్దరు మా బ్రదర్ ఒక ఆయన ఉన్నారు, ఆయన దేవాలయ విగ్రహాలు అవి చేస్తారు.
ఓకే. మీరు మాత్రం ఈ విగ్రహాలకి
ఈ విగ్రహం అక్కడ మా నత్తారామేశ్వరంలో మా బ్రదర్ ఉంటారు.
అట్లాగా.
అట్లాగా మేము చేసేటువంటిది విగ్రహాలు ఒక నేను ఎప్పుడు కూడా చరిత్ర ఆలోచిస్తాను, ఏ విగ్రహం చేయాలని కూడా. చరిత్ర పరిశీలన చేయకుండా విగ్రహాలు చేయటం ఏదో ఉండదు ఎప్పుడు కూడా.
అంటే ఇప్పుడు మీ నాన్నగారు మిమ్మల్ని మీ బ్రదర్ని కూడా నేర్పించారండి చిన్నప్పటి నుంచి?
నేర్పించారు.
అంటే చదువుకోవడం మరి పిల్ల
చదువుకోవటం హై స్కూల్ వరకు అయింది. హై స్కూల్ అయిన తర్వాత టెన్త్ అయిన తర్వాత మళ్ళీ దీంట్లో బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ఉంటుంది,
అవును, జేఎన్టీయూలో ఉంది,
జేఎన్టీలో ఉంది. అట్లాగే నేను బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ఒక ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో బెంగళూరులో చేసి, ఏదైనా ఇవన్నీ కూడా కొంతవరకు డిగ్రీలు అనేటువంటిది అది వారసత్వంగా వచ్చినటువంటి ఇది మాకు వాస్తవంగా.
చేశారు.
మా అబ్బాయికి నేను నేర్పించలేదు వాస్తవంగా. మా అబ్బాయికి జెనెటిక్గా అతను వచ్చింది.
మీకు ఒక అబ్బాయి అండి?
మాకు ఒక అబ్బాయి అండి, అమ్మాయి ఉంది, అమ్మాయి వేరే చోట ఉంటారు.
ఓకే. ఓకే.
అబ్బాయి నా నా ఫీల్డ్లో ఎంచుకోవటం అనేటువంటిది అది అదృష్టంగానే భావిస్తాను. వంశీకృష్ణ ఉడయారండి ఆ అబ్బాయి పేరు.
ఓకే, మీ అబ్బాయి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు.
ఇదే ఫీల్డ్.
ఓకే,
చాలా ఒక అద్భుతమైనటువంటి ఫ్యూచర్లో నా తర్వాత స్థానాన్ని తను అధిరోహిస్తాడనేటువంటిది నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను.
నైపుణ్యం ఉంది.
ఎందుకంటే చాలామంది పిల్లలు తన వారసత్వాన్ని చాలా కష్టతరమైనటువంటి తన శిల్పం అనేటువంటిది.
అవును,
ఇది మీరు అనుకున్నంత చాలామంది అనుకుంటారు ఇది దీన్ని వ్యాపారం చేస్తారు.
అదే
జనరల్గా ఇప్పుడు పూర్వం ఈ టెక్నాలజీ ఇది లేనప్పుడు చే చేయటం అనేటువంటిది మీకు నైంటీ సిక్స్లో ఎన్టీఆర్ చనిపోతే ఆ రోజున మూడు రోజులు ఎన్టీఆర్ విగ్రహాన్ని తయారు చేసి నేను, నాకు నా అదృష్టం అది వాస్తవంగా. ఎన్టీఆర్ గారు చనిపోయినప్పుడు నేను చాలా ఇదయ్యాను.
ఎందుకంటే అభిమానం ఏంటి మీకు? ఎట్లా అది ఆయనతో ఎట్లా అనుబంధం ఏర్పడింది మీకు?
నత్తారామేశ్వరం అని మాకు మా గ్రామానికి ఎన్టీ రామారావు గారు వచ్చారు.
అట్లాగా
వచ్చి అక్కడ అల్లూరి సీతారామరాజు స్టాట్యూ ఓపెన్ చేశారు. మా ఫాదర్ తయారు చేశారు దగ్గరగా forty years back,
ఏ సంవత్సరం ఏ సంవత్సరం గుర్తుందా మీకు? Forty years back. Okay
forty thirty five years అట్లా ఉంటుంది. అప్పుడు వచ్చి ఓపెన్ చేసి ఈ విగ్రహం ఎవరు చేశారు అని ఆయన కొంత ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఆ విగ్రహం చేసిన ఆయన తీసుకురండి అని వాళ్ళ ఎస్కార్ట్ని పంపించారు.
ఓకే.
వాళ్ళ ఎస్కార్ట్ని పంపించి మా ఇంటికి పంపించారు. మాది ఒక చిన్న విలేజ్ నత్తారామేశ్వరం అనేటువంటిది. అక్కడ పంపించి ఆయన తీసుకురమ్మంటే మా ఫాదర్ వెళ్ళారు తనిఖీ అక్కడ అక్కడ పక్క ఆయనతో ఫాలో అయ్యి ఆయన ఎక్కడ స్టే చేస్తారు అక్కడ తీసుకెళ్ళి ఇట్లా మీరు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు చేయాలి, మీరు మీరు వెంటనే రావాలి హైదరాబాద్ అంటే మా ఫాదర్ పెద్దగా స్పందించలేదు. తర్వాత అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ వేరే వాళ్ళని పంపించి అప్పుడు కమిషనర్ వెలివెల్లి సైదులు అని సైదులు కమిషనర్ అండి రామారావు గారి టైంలో, ఆయన ద్వారా అప్పుడు అన్నమయ్య విగ్రహం ఒకటి కొన్ని విగ్రహాలకి ఈయన డైరెక్షన్లో చేయటం, మెయిన్గా ఈయనకి అన్నమయ్య విగ్రహాన్ని అప్పటికే మద్రాసు వాళ్ళు కూడా అందరూ కలిపి చేశారు ఆ విగ్రహాలు.
ఓకే,
ఒక శిల్పితో ఆరు నెలల్లో కంప్లీట్ కాదండి, దగ్గరగా ముప్పై విగ్రహాలు అండి.
కంప్లీట్ కాదు కదా. అవును.
ముప్పై విగ్రహాలు అయినప్పుడు ఇంకా మద్రాసు ఇంకా ఇంకా వేరే ప్లేసెస్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి మా ఫాదర్ని పెట్టి మొత్తం మీద ఆ విగ్రహాలు ఆయన ఆయన వారానికి ఒక రోజు వచ్చేవారు. మేము విగ్రహాలు చేసింది ఎక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర అప్పుడు షెడ్లు వేసి అందరికీ కూడా అక్కడే వర్క్, ఎవరు బయటకు వెళ్ళడానికి లేదు.
అదే అదే.
ఇక్కడ సెక్యూరిటీని పెట్టి అందరికీ ఏది కావాలంటే అది, మెటీరియల్ కావాలి, ఏ మెటీరియల్ ముందు మోడల్ చేయాలి.
ఓకే. అసలు ఆలోచన రావడం గొప్ప విషయం ఎన్టీ రామారావు గారు.
అసలు నిజంగా ట్యాంక్ బండ్ అట్లా చెయ్యాలి, ఆ విగ్రహాలు పెట్టాలి. ఫోటో లేదంటే కృష్ణదేవరాయల ఫోటో లేదంటే అప్పుడు ఆయన ఆయన గెటప్ వేసుకొచ్చారు.
అట్లాగా ఎన్టీ రామారావు గారికి శ్రీకృష్ణదేవరాయలు గెటప్లో వచ్చారా?
వచ్చి ఆ ఫీచర్స్ అయితే మార్చుకోండి మీరు, ఫే ఫేస్ నా ఫేస్ కాకుండా గెటప్ అయితే ఇది కృష్ణదేవరాయలది, రాయలవారు ఇట్లా ఉంటారు అనేటువంటి ఆయన చెప్పారు. అట్లాగా వీరబ్రహ్మం గారు అది జనరల్గా అది ఆయన సినిమా చేశారు కాబట్టి అట్లాగా కొన్ని విగ్రహాలు ఫోటోలు లేవండి.
కంపల్సరిగా మీకు ఫోటో కావాలండి.
కావాలి, లేకపోతే పురాణాల్లో ఇప్పుడు వాళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు రాని అసలు ఏమీ లేదు, ఇంటర్నెట్ కాదు, ఫోటోలు లేదు, ఏ టెక్నాలజీ లేదు.
అవును. పైగా ఇంటర్నెట్ కూడా అప్పుడు పెద్ద ఇంత ఇదిగా లేదు కదా, ఏమీ లేదు. అవును
మీకు ముప్పై సంవత్సరాలు అయిందండి ట్యాంక్ బండ్ మీద ఓపెన్ చేసి ఆ విగ్రహాలు, అప్పటికి ఏముందండి, ఏమీ లేదు కదండి.
అవును, కరెక్టే. అవును
ఇప్పుడు రుద్రందేవుది ఎలా ఉంటుంది, లేకపోతే ఇప్పుడు ఈ నారాయణ రెడ్డి గారు ఇప్పుడు వేరే పెట్టారు అక్కడ విగ్రహాలు, చాలా విగ్రహాలు పెట్టారు. శాలివాహన చక్రవర్తి ఎట్లా ఉంటారు, ఇవన్నీ కూడా ఊహించేసినాయి కదండి.
అవును
అవన్నీ కూడా నన్నయ్యది కానీ పోతుంది కానీ
అవును. ఆర్టిస్ట్ అన్న వేయించుకుని కనీసం డ్రాయింగ్ తీసి వేయాలి.
డ్రాయింగ్ తోటి చేసిన, డ్రాయింగ్ తోటి చేసి ఆయన డైరెక్షన్ ఆయనకి ఎలాగా అది చూసి ఆయనే చెప్పేసేవారు, ఇది కరెక్ట్ కాదు, ఇట్లా పోతన ఇట్లా ఉంటాడు, నన్నయ్య ఇట్లా ఉంటాడు, భక్త రామదాస్ ఇట్లా ఉంటాడు అని ఆయన అన్ని పాత్రలు చేశారు కాబట్టి ఆయనకి
ఓకే. ఇప్పుడు హుస్సేన్ సాగర్లో బుద్ధుడి విగ్రహం పెట్టినప్పుడు సంప్రదించలేదా?
అది గణపతి స్థపతి గారు చేశారండి. అది పెద్ద, అది రాయికి భువనగిరి దగ్గర ఎక్కడ రాయగిరి నుంచి రాయి తీసుకొచ్చి అది అది వే అది వేరే వాళ్ళు చేశారండి. అది అది పడిపోయినప్పుడు మాత్రం ఆయన చాలా బాధపడ్డారు. ఆయన జీవితంలో కళ్ళమ్మట నీళ్ళని మేము ఎప్పుడూ చూడలేదు, కానీ ఒక నేను ఇంటర్వ్యూలో చూసినప్పుడు ఆయన బాధపడ్డారు.
ఓకే.
అది నేను ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్, అది బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అనేటువంటిది.
అవును.
అది నీళ్ళలో పడిపోయింది, జాగ్రత్తగా తీయండి అని ఆ రోజున చాలా ఆవేశంగా ఆయన జాగ్రత్తగా బయటికి తీశారు. ఏమీ దానికి బ్రేకేజ్ లేకుండా జాగ్రత్తగా తీస్తే అట్లా ప్రతిష్ట. ఈరోజు చరిత్ర కదండి హైదరాబాద్కి బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక ఒక హిస్టారికల్ అది.